అవధూత శ్రీ చివటమమ్మ పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తాను మసి అవ్వడమే తత్వమసి, అహం చేస్తే బ్రహ్మమే. రాముడు కృష్ణుడు అన్ని నామాల ముద్ద అయినదే విభూతి. మృత్యువును తినేది రామనామమే. గురువుని గురించి గురువు అనేవారు దారి చూపిస్తారు. ఆ దారిన నడిచి గమ్యం చేరవలసింది నువ్వే. సాధన గురించి పాదు పెట్టందే కాయట్టా వత్తదే. ఆత్మజ్ఞానం అనే విత్తనం మొలకెత్తాలంటే సాధన అనే దుక్కి దున్నాలి. రామ రామ అంటూ కూర్చో, మనసు తిరిగి తిరిగి వేరే దారి లేక అదే నిలుస్తుంది. ధ్యానం బంగారు ముద్ద వంటిది. ధ్యానానికి మించినది ఏదీ లేదు. మన నీడ పడేంత మేర తప్ప దృష్టి పైకి పోనీయకూడదు. కన్ను పెద్ద గుమ్మ, నోరు దొడ్డి గుమ్మం. యోగం లేని జీవితమంతా తప్పే. తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పలు. కాయలు కాయని చెట్టు క్రింద కూర్చోవాలే. వినడం కూరంత వినాలి, ధ్యానం అన్నమంత చేయాలి. భగవంతుని గురించి యేసు రాముడు వేరు కాదు. ఓర్పు ఉండాలి, ఓర్పే దేవుడు. ఇది నేను కాదు, ఇది నేను కాదు అనుకుంటూ పోతే చివరకు మిగిలేదే నేను. ఆ నేనే భగవంతుడు. తన గురించి తాను. ఇది ఇక రాదు, ఇక జన్మకు రాదు. ఇక్కడకు వచ్చాక కూడా కర్మ ఎక్కడుంది? అమ్మగారు చెప్పినటువంటి కొన్ని సూక్తులు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.